ముందున్న వాళ్ళు కెమెరా లేపకండి బ్రదర్. నవీన్ భాయ్, నీ కెమెరా డౌన్ చేయి, కెమెరా డౌన్ చేయి బ్రదర్. నువ్వు కెమెరా డౌన్ చేయి, డౌన్ చేయి అన్న నేను లేపుతున్నావు, నాకు ఏమొస్తుంది? నేను నీ వెనక ఉన్నా కదా.
मातम टोले सावधान, मातम टोले कंधे शस्त्र, मातम टोले जनरल सैल्यूट सलामी शस्त्र, मातम टोले कंधे शस्त्र, मातम टोले बाजू शस्त्र, मातम टोले, मातम टोले तेज चल।
Okay enjoy.
బండి కొద్దిగా ముందు
అది వస్తా ఉంటుంది. మీరు
దమ్మ.
ఓకే. డి శ్రీనివాస్ గారి అకాల మరణం కాంగ్రెస్ పార్టీకి, బలహీన వర్గాలకి తీరని లోటుగా మేమంతా భావిస్తూ ఉన్నాం. వారు ఎన్ఎస్యుఐ
ముందున్న వాళ్ళు కెమెరా లేపకండి బ్రదర్. నవీన్ భాయ్, నీ కెమెరా డౌన్ చేయి, కెమెరా డౌన్ చేయి బ్రదర్, నువ్వు కెమెరా డౌన్ చేయి అన్న నేను లేపుతున్నావు, నాకు ఏమొస్తుంది? నేను నీ వెనక ఉన్నా కదా.
మాతం టోలే సావధాన్. మాతం టోలే కందే శస్త్ర. మాతం టోలే జనరల్ సల్యూట్ సలామే శస్త్ర. మాతం టోలే కందే శస్త్ర. మాతం టోలే బాజు శస్త్ర. మాతం టోలే, మాతం టోలే తేజ్ చల్.
ఓకే, ఎంజాయ్.
బండి కొద్దిగా ముందు తీసుకో.
అది వస్తా ఉంటుంది, మీరు
దమ్మా రఘుబాయ్. ఓకే. బి శ్రీనివాస్ గారి అకాల మరణం కాంగ్రెస్ పార్టీకి, బలహీన వర్గాలకి తీరని లోటుగా మేమంతా భావిస్తూ ఉన్నాం. వారు ఎన్ఎస్యుఐ డి శ్రీనివాస్ గారి అకాల మరణం కాంగ్రెస్ పార్టీకి, బలహీన వర్గాలకి తీరని లోటుగా మేమంతా భావిస్తూ ఉన్నాం. వారు ఎన్ఎస్యుఐ నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా అంచెలంచెలుగా జీవితంలో ఎదుగుతూ ఆనాటి పెద్దలు రాజారాం గారి శిష్యుడిగా రాష్ట్ర కాంగ్రెస్కి అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఒకసారి కాదు, రెండుసార్లు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసి వారి అధ్యక్ష సారథ్యంలో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడానికి పెద్ద ఎత్తున కృషి చేశారు. వారు మంత్రిగా అనేక సంస్కరణలు కూడా ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు. వారి మరణం తీరని లోటు. వారికి ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం.
స్వర్గీయులైన డి శ్రీనివాస్ గారి మృతి పట్ల యావత్ కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు దిగ్భ్రాంతి చెందటం, అదేవిధంగా అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ 2004లో, 2009లో రెండు మార్లు కూడా అధికారానికి రావటానికి అహర్నిశలు కృషి చేసిన పిసిసి అధ్యక్షులుగా వారు పార్టీని ముందుకు నడపడంతో ముందటున్న వ్యక్తి, ఒక క్రియాశీలకంగా వారు మేధా సంపదతో ఈరోజు పార్టీని వారిదైన శైలిలో ముందుకు నడిపించిన ఒక గొప్ప నేత. వారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండు మార్లు కూడా మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా వారి సారథ్యంలో పనిచేసే అవకాశం మరి వారు మాకు కల్పించడం జరిగింది. పార్టీ వ్యవహారంలో మరి ఒక క్రమశిక్షణతో, ఒక ఆలోచనతో కార్యకర్తలను, నాయకులందరినీ కూడా సమిష్టిగా ముందుకు నడపాలని వారి ఆలోచన ధనులతో కాంగ్రెస్ పార్టీని అనేక సందర్భాల్లో ముందుకు నడిపిన మా నాయకులు డి శ్రీనివాస్ గారు. యావత్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి కార్యకర్తల, నాయకులందరి తరఫున మరి వారి మృతి పట్ల మేము సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని కల్పించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు విషయం తెలియగానే ఒక పక్షాన పార్టీ పక్షాన, రెండోది ప్రభుత్వ పరంగా అన్ని లాంఛనాలతో, ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు డి శ్రీనివాస్ గారి అంతిమ కార్యక్రమాలు జరిపే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వందని ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో జరపటం మా బాధ్యతగా ముందుకు తీసుకెళ్లేయాలని ప్రభుత్వం నిర్ణయం చేసి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు డి శ్రీనివాస్ గారు వారి మృతికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. మనం.
డి శ్రీనివాస్ గారు మా నాన్నకు, మా కుటుంబానికి చాలా సన్నిహితులు. రాజశేఖర రెడ్డి గారికి అయితే చాలా దగ్గరవాడు. చాలా సందర్భాలలో వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, అధికారంలోకి తేవడం కోసం కృషి చేశారు. కలిసికట్టుగా సక్సెస్ఫుల్గా ఎదిగారు. రాజశేఖర రెడ్డి గారిది, డి శ్రీనివాస్ గారిది వైఎస్డిఎస్ అని, సక్సెస్ఫుల్ కాంబినేషన్ అని, లక్కీ కాంబినేషన్ అని, ఇలా ఎన్నో గొప్ప గొప్ప మాటలు వాళ్ళిద్దరి గురించి, వాళ్ళ స్నేహం గురించి విన్నాం. ఈరోజు అంకుల్ మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం.